హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ Sirisha. Welcome to Siri Venkat Yohith four YouTube channel. బాగున్నారా అందరూ? ఇంకా నార్మల్గా ఈరోజు మనం ఒక టాపిక్ చెప్పాలి అనుకుంటున్నానండి. నేను నాకు తెలిసిన ఒక సింపుల్ టాపిక్. అది చాలామంది చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, చదువుకోలేని వాళ్ళకి కొంతమందికి డౌట్ వస్తుంది కదా. తమ్నైల్లో చూసే ఉంటారు కదా, ట్విన్స్ కవల పిల్లలు అసలు ఎలా పుడతారు అనే డౌట్ ఉంటుంది చాలామందికి. అది ఇప్పుడు మనం సింపుల్గా చాలా ఈజీగా చెప్తున్నాను, వినేయండి. ఇంకా నార్మల్గా ఒక బేబీ అంటే ఒక సింగిల్ బేబీ. నార్మల్గా మనం సింగిల్ బేబీ అనేది నార్మల్, ట్విన్స్ అనేది రేర్గా పుడతారు కదా, తక్కువగా ఎవరో కొంతమందికి మాత్రమే పుడతారు. ఆ కొంతమంది ఎవర ఎవరు వాళ్ళకే ఎందుకు పుడతారు, నార్మల్గా అందరికీ ఎందుకు పుట్టరు అనేది మనం తెలుసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేద్దాము <laughs> వీడియో. అది ఏం లేదండి, నార్మల్గా లేడీస్కి మామూలుగా పీరియడ్స్ వస్తాయి కదా, పీరియడ్స్ వచ్చిన ఫస్ట్ డే నుంచి ఫోర్టీన్త్ డే కౌంట్ చేయాలి. ఫోర్టీన్త్ డే పీరియడ్ స్టార్ట్ అయింది, ఫోర్టీన్త్ డే ఓవులేషన్ డే అనమాట. అంటే అప్పుడు అండం రిలీజ్ అయ్యిద్ది, ఎగ్స్ అనేవి రిలీజ్ అయ్యిద్ది. నార్మల్గా లేడీస్కి మంత్లీ ఒక ఎగ్ మాత్రమే రిలీజ్ అవుతుంది. ఆ ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఫర్టిలైజ్ అయితే స్పర్మ్, జెంట్స్ జెంట్స్లో స్పర్మ్స్ ఉంటాయి కదా, అది దాంతో మిక్స్ అయితే కలిస్తే ఎగ్ స్పర్మ్ రెండు కలిస్తే పిల్లలు పుడతారనమాట. అదే కొంతమందికి చూడండి, పిల్లలు ఎన్ని ఇయర్స్ అయినా పుట్టరు కదా, వాళ్ళకి పీసీఓడి ప్రాబ్లమ్స్ అని ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటూ ఉంటుంది. పీసీఓడి ప్రాబ్లమ్స్ అన్న వాళ్ళకి పీరియడ్స్ సరిగ్గా రావు, పీరియడ్స్ రెగ్యులర్గా రావాలి. అండ్ రెగ్యులర్గా వచ్చిన వాళ్ళకి రెగ్యులర్గా ఎగ్స్ అనేవి రిలీజ్ అవుతాయి. అది ఫోర్టీన్త్ డే, దాన్ని ఓవులేషన్ డే అంటారనమాట. ఆ ఫోర్టీన్త్ డే కనుక భార్యాభర్తలు ఇద్దరు దగ్గరగా ఉన్నట్లయితే ఖచ్చితంగా పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. నార్మల్ డేస్లో అయితే కాదా అని కాదు, అందరికీ తెలియదు కదా, నార్మల్ డేస్లో అయినా అవుతుంది, కానీ chances more chances to get pregnancy that ఆ పీరియడ్లో అనమాట. ఫోర్టీన్త్ డే అనేది డేంజరస్ పీరియడ్ అంటారు. పెళ్ళి కాని వాళ్ళకి, పిల్లలు వద్దు అనుకునే వాళ్ళకి ఆ ఫోర్టీన్త్ డే అనేది డేంజరస్ పీరియడ్ అనమాట. ఎందుకంటే ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళకి, పిల్లలు కావాలి అనుకునే వాళ్ళకి ఆ ఫోర్టీన్త్ ఎగ్జాక్ట్గా మేము చదువుకునేటప్పుడైతే fourteenth day is the ovulation day అని చెప్పి మాకుంది. ఎగ్జాక్ట్గా ఫోర్టీన్త్ కాకపోయినా four fourteenth thirteenth fourteenth fifteenth అట్లా ఆ త్రీ డేస్లో అండం అనేది ఆ త్రీ డేస్లో రిలీజ్ అవుతుంది. అది ఓవులేషన్ డే అని చెప్తాము.
కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్టీన్త్ డే అంటే ఏంటి అని తెలియట్లేదు అనుకోండి, మనకి ఫస్ట్కి పీరియడ్ వచ్చింది అనుకోండి, కౌంట్ చేయండి fourteenth day one two three four five fourteenth డేకి ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. అదే మీకు ఒకవేళ టెన్త్కి వచ్చింది అనుకోండి, పీరియడ్స్ టెన్త్కి వచ్చింది, టెన్త్ నుంచి టెన్త్ టెన్త్కి వచ్చిందంటే అది ఒకటి రెండు అది అలా కౌంట్ చేయాలి. Tenth one, eleventh twelve two, twelfth three అలా కౌంట్ చేసుకుంటూ వెళ్తే ఫోర్టీన్త్ డే ఎక్కడ వస్తుంది? One two three tenth eleventh twelfth thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty four twenty ఫోర్కి మీకు ఫోర్టీన్త్ డే అనమాట. అలా కౌంట్ చేసుకోవాలి. ఆ ఆ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్ ఆ త్రీ డేస్ ఉంటాయి కదండి, అది డేంజరస్ పీరియడ్. పిల్లలు అప్పుడే వద్దు అనుకున్న వాళ్ళకి వాళ్ళకి అలా త్వరగా కొంతమంది చూడండి మ్యారేజ్ అయిన వెంటనే కన్సీవ్ అయిపోతారు. అంటే ఏంటి, వాళ్ళకి తెలి తెలియదు కానీ వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత ఫోర్టీన్ పీరియడ్స్ అయిపోయి ఫోర్టీన్ థర్టీన్ ఫోర్టీన్త్ డే అయి ఉండొచ్చు. వాళ్ళు మ్యారేజ్ అయిన కొత్తలో వెంటనే పీరియడ్ వచ్చి రాలేదు అంటే వాళ్ళప్పుడు అప్పుడు పిల్లలు పుట్టే ఛాన్సెస్ ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరు దగ్గరగా ఉంటారు కదా, వాళ్ళకి తెలియకపోయినా ఆ డేస్లో వాళ్ళు కలిస్తే ఖచ్చితంగా పిల్లలు త్వరగా పుడతారనమాట. అలాగే ఇప్పుడు ట్విన్స్ ఎలా పుడతారు? సింగిల్ బేబీ అంటే కామన్, టూ బేబీస్ ఎలా వస్తారు అంటే కొంతమందికి ఆడవాళ్ళకి ఎగ్ అనేది ఒక్కటే రిలీజ్ అవుతుంది, ఓన్లీ వన్ ఎగ్గే రిలీజ్ అవుతుంది యంగ్గా ఉన్నప్పుడు. Above thirty after thirty thirty years తరువాత కొంతమందిలో థర్టీ ఇయర్స్ తర్వాత కొంతమందిలో టూ ఎగ్స్ కూడా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మామూలుగా యంగ్ ఏజ్లో ఉంటే ఓన్లీ వన్ ఎగ్గే రిలీజ్ అవుతుంది. థర్టీ ఇయర్స్ ఆఫ్టర్ థర్టీ ఇయర్స్కి టూ ఎగ్స్ రిలీజ్ అవుతాయి. అప్పుడు కానీ భార్యాభర్తలు దగ్గరగా కలిస్తే అప్పుడు ట్విన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే టూ ఎగ్స్ స్పామ్స్ ఏమో లక్షల్లో రిలీజ్ అవుతాయండి, మనం చెప్పలేం. ఆడవాళ్ళకి మాత్రం ఒక ఎగ్గే రిలీజ్ అవుతుంది మంత్లీ. ఆ ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఈ స్పామ్స్ లక్షల్లో, ఆ ఎగ్ ఎగ్ ఇలా ఉందనుకోండి, ఎగ్ ఎగ్ ఓవల్ షేప్ ఉంటుంది కదా, ఆ ఎగ్ ఇలా ఉంది, స్పామ్స్ చాలా చుట్టూ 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 వెళ్ళిపోతాయి ఎగ్ చుట్టూ. కానీ ఎగ్ మాత్రం ఒక్క స్పర్మ్ని లో లోపలికి ఎలో చేస్తుంది. అన్ని లక్షలు ఉన్నా దేన్ని ఎలో చేయదు. ఆ ఒక్కటే లో ఆ ఎగ్ లోపలికి వెళ్ళి అది పిండంలాగా జైగోట్ లాగా రెడీ అవుతుంది. లోపల ఎంబ్రియో అనేది పిండం అనేది రెడీ అవుతుంది అనమాట. ఎన్ని లక్షల స్పర్మ్స్ వాళ్ళకి. అందుకనే లేడీస్కి సర్టన్ ఏజ్ ఒక ఫిఫ్టీ ఎగ్స్ అండాలు అనేవి లైఫ్ లాంగ్ రిలీజ్ కావు వాళ్ళకి. ఒక అదే పీరియడ్స్ ఆగిపోతాయి కదా, కొంత ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ కల్లా పీరియడ్స్ అనేవి ఆగిపోతాయి. అంటే అప్పుడు అండాలు రిలీజ్ కావు, వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టే ఛాన్సెస్ ఉండవు. అదే జెంట్స్కి అయితే అలా కాదు, వాళ్ళు ముసలి వాళ్ళైనా స్పర్మ్స్ అనేవి రిలీజ్ అవుతూనే ఉంటాయి. అందుకే వాళ్ళు ముసలోళ్ళైనా పడుచు పిల్ల చిన్నపిల్లకి ఇచ్చి చేసిన పెళ్ళి ముసలాయనైనా పిల్లలు పుడతారు. అదే ఓల్డ్ ఏజ్ ఆవిడైతే పిల్లలు పుట్టరు, ముసలివాడైనా కానీ పిల్లలు పుడతారు. వాళ్ళకి స్పర్మ్స్ అనేవి రిలీజ్ అవుతూనే ఉంటాయి. అదే లేడీస్కి అయితే ఒక సర్టెన్ ఏజ్ ఫార్టీ ఫైవ్, ఇప్పుడైతే ఫార్టీ ఫైవ్ అనుకుంటా, ఫిఫ్టీ ఆ లోపే ఆ మధ్యలోనే అండం అనేది రిలీజ్ కాదు. కాబట్టి అసలు ఈ ట్విన్స్ ఎలా పుడతారు అంటే ఆ టూ ఎగ్స్ రిలీజ్ అయితే అప్పుడు అది అదొకటి ఐడెన్ ఏమంటారు, టూ టూ టైప్స్ ఉంటాయి, మోనోజైగోట్ అండ్ డైజైగోట్. అంటే ఒకటే ఒకటే అండంలో identical twins and identical twins అనమాట. ఒకే అండంలో అవి రెండుగా రెండు ఒక్కటే అండం ఒక్కటే రిలీజ్ అయినా కొంతమందిలో రెండుగా విడిపోతే రెండుగా వేర్వేరుగా ఇట్లా పిల్లలు వస్తే అది సేమ్ ఐడెంటికల్ ట్విన్స్ అనమాట. సేమ్గా ఉంటారు కదా కొంతమంది, అది ఒక అండం నుంచే రెండు రెండు పిల్లలు వస్తారనమాట. అదే ట్విన్స్ అయినా కొంతమంది ఒకళ్ళు ఒక రకంగా మరొకళ్ళు వేరే రకంగా ఉన్నారనుకోండి, అది డైజైగోట్. అంటే రెండు రెండు పెన్ రెండు అండాలు రిలీజ్ అయితే వేర్వేరుగా అవుతారు. అందుకని కవలలే కాకపోతే డిఫరెంట్గా ఉంటారు. ఒకే అండంతో ఇద్దరు పుడితే అది సేమ్ సింగ్ సేమ్ డిటో ఉంటారు కదా వాళ్ళు అనమాట. ఇలా ఇలా ఉంటుంది, ఐడెంటికల్ అండ్ ఉంటుంది, చెప్తాను. ఓకే, ఒకే అండం ఒకే అండం రెండు వేర్వేరు పిండాలుగా అయిపోతే చెప్పుకున్నాం కదా, దాన్ని సేమ్ ఐడెంటికల్ ట్విన్స్ అనమాట. నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అంటే రెండు అండాలు రిలీజ్ అవుతాయి, రెండు స్పర్మ్స్తో కలుస్తాయి, కమల పిల్లలే ఒక టూ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ ఒకళ్ళు ఒకళ్ళు వస్తారు కానీ సేమ్గా ఉండరు అదనమాట. మన లోపల మన గర్భాశయం మన యూట్రస్ అనేది కెపాసిటీ కెపాసిటీ అది చిన్నగానే ఉంటుంది, కానీ ఒక బేబీ త్రీ కేజెస్ అంటే లోపల అది ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. Three kgs three point five three అలా కుడతా పుడతారు కదా నార్మల్గానే, అది అంత చిన్నగా చిన్నగా ఉండదు. బేబీ వచ్చిన తర్వాత మన బెల్లి అనేది ఇలా ఎక్స్పాండ్ అవుద్ది. అదే వన్ బేబీకి అయితే అది నార్మల్గా ఉంటుంది. అదే స్పేస్లో టూ బేబీస్ కూర్చు కూర్చోవాలంటే వాళ్ళకి నిజంగా మదర్కి ఎంత కష్టం ఉంటుంది, లోపల ఎదిగే బేబీస్ కూడా చాలా కష్టం. కొంతమందికి ఆ కెపాసిటీ ఉంటుంది, యూట్రస్లో టూ బేబీస్ పుడతారు చాలామందికి, కాదంటలేదు, కానీ కొంచెం రిస్కీ అనమాట. ట్విన్స్ ట్విన్స్ అంటే కొద్దిగా రిస్కీ. టూ బేబీస్ ఆ స్పేస్లోనే కూర్చోవాలి. అందుకని కొంతమందికి ఈ ప్రీమెచ్యూర్ డెలివరీస్ కూడా అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే అబ్నార్మల్గా మళ్ళీ ఈ ట్విన్స్ వల్ల అబ్నార్మల్ బేబీస్ ఉంటారు. ఒక బేబీ హెల్తీగా ఉంటే మరొక బేబీ హెల్తీగా ఉండదు, నార్మల్గా ఉండదు. కాబట్టి లోపల ట్విన్స్ ఏమవుతుందంటే స్పేస్ అనేది వాళ్ళకి సరిపోదు. ఇద్దరు బేబీస్ కూర్చోవాలి కదా. Okay, three point five kgs ఒక్కొక్కరు రాలేకపోవచ్చు, టూ కేజీస్ టూ కేజీస్ అయినా కానీ వాళ్ళకి లోపల కూర్చోవడానికి కానీ వాళ్ళ ఇట్లా ఆక్సిజన్ అన్నిటికి కూడా చాలా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. కాబట్టి సింగిల్ బేబీ అనేది సేఫ్, ట్విన్స్ వస్తే దేవుడు ఇచ్చారు, మనం ఏం చేయలేము. కానీ కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకుని కెపాసిటీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా బాగానే సేఫ్గా డెలివరీ అవుతారు. అంత కెపాసిటీ లేని వాళ్ళకి కొద్దిగా బేబీస్ ఒకళ్ళు సిక్ అవ్వటం, లేదంటే ఒక బేబీ నెల నిండుకున్న ప్రీమెచ్యూర్ డెలివరీ, ఇలా బాత్రూమ్స్కి వెళ్ళినప్పుడు కూడా బేబీకి స్పేస్ లేక కూడా టైట్గా అనిపించి కూడా జారిపోతూ ఉంటారనమాట. అసలు ఈ ట్విన్స్ నార్మల్గా అందరికీ ఎందుకు రారు, కొంతమందికి ఎందుకు వస్తారు, అది తెలుసుకుందామా. కొంతమందికి ఎలా వస్తారంటే చెప్పుకున్నాం కదా, ఇలా ఇలా అది యంగ్ ఏజ్లో కన్నా above thirty five thirty thirty five years వాళ్ళకి ఎగ్స్ అనేవి టూ రిలీజ్ అవుతాయి. వాళ్ళ వాళ్ళల్లో more chances to get twin babies. And second one వచ్చేసి body mass, B M I, body mass ఉన్న వాళ్ళకి కొంచెం బాడీ వెయిట్ వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ట్విన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మోర్ కామన్గా ఏంటంటే జీన్స్, జెనెటిక్గా మన వాళ్ళల్లో ఎవరైనా ఎక్కువగా ట్విన్స్ కానీ మదర్ తరపు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ట్విన్స్ పుట్టే అవకాశం ఉంది. ఎక్కువగా జెన్ జెనెటిక్గా వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఏంటి, థర్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి వస్తాయి. నెక్స్ట్ బాడీ మాస్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళకి, I mean అది కొంచెం బాడీ వెయిట్ బాడీ వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఇలా వస్తూ ఉంటారు. బా ఏంటి ఇలా బాడీ వెయిట్ బాడీ వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇలా పుడుతూ ఉంటారు. I V F and I U I U I and I V F, ఇవి పిల్లలు లేని వాళ్ళు చాలామంది సంతానం కోసం ఇలా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటారు కదండి. వాళ్ళకి వీళ్ళు వీళ్ళు ఇంజెక్షన్ ద్వారా, ఐయుఐ ట్రీట్మెంట్స్ ద్వారా వీళ్ళు లోపలికి లో లోపలికి ఎగ్స్ అనేది రిలీజ్ చేస్తారు. స్పామ్స్ ఎగ్స్ ఎగ్స్ రెండు రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసినప్పుడు ఒక ఎగ్ కాకుండా టూ ఎగ్స్ అలా రిలీజ్ రిలీజ్ చేసిన, ఎందుకంటే ఒక ఎగ్ ఫర్టిలైజ్ కాకపోయినా ఇంకో ఎగ్తో ఫర్టిలైజ్ అయ్యిద్దని చెప్పి అలా చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుంది, టూ ఎగ్స్ కూడా ఫర్టిలైజ్ అయితే అప్పుడు ట్విన్స్ వస్తారనమాట. అలా ఇలా ట్రీట్మెంట్స్ తీసుకున్న వాళ్ళకి మోస్ట్లీ ఎక్కువగా ట్విన్స్ పుట్టే అవకాశం ఉంటుంది. ఇంకొకటి, కొంతమందికి పిల్లలు పిల్లలు ఇంకా పుట్టట్లేదని చెప్పి డాక్టర్ దగ్గరికి ట్రీట్మెంట్ వెళ్ళినప్పుడు వాళ్ళు నార్మల్గా ఈ ఇవి ఐయుఐ I IVF కాకుండా ఇంట్రాయుట్రైన్ ఇవి ట్రీట్మెంట్స్ ఇవి కాకుండా నార్మల్గా ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్ ద్వారా ఎగ్స్ టైంకి రిలీజ్ అవ్వాలని చెప్పి ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్స్ ఇస్తారు కదా, అలా ఇచ్చినప్పుడు కూడా ఒక్కొక్కసారి టూ ఎగ్స్ అనేవి రిలీజ్ అవుతాయి అనమాట. డోసెస్ అనేవి అలా ఇస్తూ ఉంటారు. అది నార్మల్ కాదు కదండి, మనకి న్యాచురల్గా ఎగ్ అనేది రిలీజ్ అవ్వట్లేదు. వాళ్ళు ఇంజెక్షన్స్ ద్వారా ఆర్టిఫిషియల్గా అలా మెడిసిన్స్ ద్వారా ఇస్తున్నారు. అప్పుడు కూడా టూ ఎగ్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఆ టైంలో కూడా వాళ్ళు కన్సీవ్ అయితే, ప్రెగ్నెన్సీ అయితే, వాళ్ళు భార్యాభర్తలు కలిసిన దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళకి టూ ఎగ్స్ అనేవి రిలీజ్ అయినాయి అనుకోండి, ఆ టైంలో ఆ టైంలో వీళ్ళు కలిస్తే ఖచ్చితంగా ట్విన్స్ పుట్టే అవకాశం ఉంది. ట్విన్స్ మంచి పుడితే చాలామందికి ఇష్టమే, ఒక్కసారికే ఇద్దరు వచ్చేస్తారు, ఒక పని అయిపోయిద్ది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అలా కూడా అనుకుంటాం కదా, కానీ రిస్క్లు ఎక్కువ, రిస్క్ రిస్క్ ప్రెగ్నెన్సీ అనమాట. రిస్క్లు అనేవి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అదే సింగిల్ బేబీ అంటే అది సేఫెస్ట్ బేబీ అనమాట. సేఫ్గా బేబీ కూడా సేఫ్గా ఉంటుంది, మదర్ కూడా సేఫ్గా ఉంటారు. ట్విన్స్ అంటే కొంచెం టెన్షన్గానే ఉంటుంది మదర్కి, లోపల బేబీస్ కూడా అంత ఫ్రీగా అనిపించదు, అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక బేబీ బాగుంటే ఒక బేబీ సిక్ అని అలా ఉంటాయి అన్నమాట. కాబట్టి అదే నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చాలామందికి మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి, సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి తెలుస్తు తెలుసు ఇవన్నీ, ఇంకా డీప్గా కూడా తెలుసు. నేను పై పైన జస్ట్ చెప్తున్నాను, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అసలు ఒక్కొక్కసారి అనిపించింది కదా, అబ్బా ట్విన్స్ పుడతారు మనకే అనిపిస్తుంది చదువుకున్నా కానీ, ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పిల్లల్ని చూసినప్పుడు ట్విన్స్ పుడతారు అసలు ఎలా పుడతారు అని. మనం మనం అంటే మేము సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి చదువుకున్నాం, మనకు తెలుసు. అలా సైన్స్ చదువుకున్న వాళ్ళు కూడా సైన్స్ తెలియని వాళ్ళకి తెలీదు. కాబట్టి నేను ఇలా సింపుల్గా చెప్పాను. <laughs> మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? <laughs> ఇంకా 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 ఏముందో గుర్తు రావట్లేదు, చెప్తాను. కానీ ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉందేమో చూసి మరొకసారి చూసి చెప్తాను. ఓకేనా?
ఇప్పటి వరకు చూశారు కదండి, మరికొన్ని కాజెస్ కారణాలు ఉన్నాయి ప్రి ప్రెగ్నెన్సీ, ట్విన్ బేబీ ప్రెగ్నెన్సీ కోసం. అవేంటో చూసేద్దాం. Previous pregnancies, if you have any previous pregnancy history, then again you will get twin baby pregnancy mo most commonly. Previous ముందు ఏమైనా ట్విన్స్ మీకు ప్రెగ్నెన్సీ ఉండుంటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటండి. అలాగే డైట్, మనం తీసుకునే డైట్ ద్వారా కూడా డైరీ ప్రోడక్ట్స్ ఎక్కువగా పాలు, పెరుగు ఇవి తీసుకునే వాళ్ళకి కూడా ఉంటాయంట. ఇవి మోస్ట్ కామన్ అని కాదు, ఇది కూడా ఒక రీజన్ అని చెప్తున్నారు. అలాగే ఫిష్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి, అదేనండి సీ ఫుడ్స్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి కూడా ఇలా ట్విన్ బేబీ ఛాన్సెస్ ఉంటాయంట.
ఫిష్.
అలాగే ఇంకా continue breast feeding, breast feeding ఎవరైతే లాంగ్ టైం కంటిన్యూస్గా ఇస్తూనే ఉంటారో నెక్స్ట్ బేబీ కూడా మళ్ళీ అగైన్ ప్రెగ్నెన్సీ వస్తే ఆ టైంలో కూడా ట్విన్స్ పుట్టే అవకాశం ఉంటుందంటండి. ఎందుకంటే because the body produces higher percentage of prolactin during breast feeding. ఈ బ్రెస్ట్ ఫీడింగ్ చేసేటప్పుడు ప్రొలాక్టిన్ అనే హార్మోన్ హయ్యర్గా రిలీజ్ అవుతుంది కాబట్టి అదే టైంలో అగైన్ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కూడా వస్తే ట్విన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట. అర్థమైంది కదండి. అలాగే pregnancies are higher risk.
Multiple
ఈ మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ వచ్చినా కూడా twin twin babies twin babies వచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి twin pregnancies can be higher risk than single pregnancy. Single pregnancy కన్నా ట్విన్స్ ప్రెగ్నెన్సీ హైయర్ రిస్క్. అలానే అందరికీ అని కాదండి, కొంతమందిలో రిస్కీగానే ఉంటుంది కదండి. Single pregnancy is a safest pregnancy. Okay, ఒకవేళ అలా ట్విన్ బేబీ వస్తే ఇమీడియట్గా డాక్టర్ మెడికల్ కేర్ తప్పనిసరిగా తీసుకోవాలి, రెగ్యులర్ చెకప్స్ తప్పనిసరిగా ఉండాలి. ఓకేనా? Safest pregnancy is single baby pregnancy and mother and daughter, mother and son, mother and baby ఎవరైనా కానీ సేఫ్గా ఉంటారు. ఓకే ఓకే అండి, నాకు తెలిసిన నాలెడ్జ్తో కొంత కొంచెం ఇన్ఫర్మేషన్ బుక్స్లో కానీ నెట్లో కానీ సెర్చ్ చేసి కొంచెం జస్ట్ సింపుల్గా చెప్పేశానండి. అలా మీకు కూడా అర్థమైందని అనుకుంటున్నాను. <laughs> నేను ఇలా మీకోసం అలా చిన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చెప్పాను. Okay, bye friends, tata, bye, take care, love you all.
Okay, bye friends. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఓకేనా? Bye bye, tata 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 tata.